ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి రాబోయే చిన్న జయంతి ఉత్సవాలను దృష్టిలో ఉంచుకుని స్వాములకు మరియు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దేవాలయ పరిసర ప్రాంతాలను జిల్లా S P Ashok Kumar, additional collector D S Latha మరియు ఆలయ ఈవోతో కలిసి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని అధికారులకు సూచన చేశారు చొప్పదండి శాసనసభ్యులు డాక్టర్ మేడిపల్లి సత్యం.
అన్ని గుళ్ళు
ఆయా దేవాలయాల సాంప్రదాయాన్ని బట్టి.
అంతేనా? ఇప్పుడు మనం ఇప్పుడు ఇంట్లోనే ఇంట్లోకి పోయేటప్పుడేమో స్వామి అమ్మవారు అంటే అదే ఎక్కి కలర్ వేస్తాడు. సో అది పని కాడికి వచ్చినాక మనకు లెక్కకు రాదు. ఇది మనం ఏంటంటే షర్టు ఇప్పిపోవాలన్న రాదు రాదు సార్ సార్.
గాలు అట్లాంటివి వచ్చినా కూడా దాన్ని ఫేస్ చేసేటట్టు ఆల్టర్నేట్ కూడా మీరు అరేంజ్మెంట్ చేసుకోండి. ఎప్పుడైనా సడన్లీ ఏమైనా బ్రేక్ డౌన్ అయినా ఇంకేమైనా కూడా ఒక వన్ మినిట్ కూడా ఎక్కడ కూడా ఇంటరప్షన్ కాకుండా మీరు యాక్షన్ తీసుకోండి.
ఒక మూడు ఒక దగ్గర ఉన్నాయి, రెండు వేరే వేరే చోట్ల ఉన్నాయి. సో అక్కడ మేము డ్యూటీ చార్ట్ వేసేసుకొని దాదాపు ఒక పది మంది ఉంటారు సార్. అదేవిధంగా మాకు మళ్ళీ ఈ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఒక డ్యూటీ చార్జ్ చేసి ఒక పది మందిని అక్కడ పెడతాం సార్. దానికంటే ముందు మాకు ఎక్కడైతే ఈ సబ్స్టేషన్ నుంచి లైన్లు వస్తున్నాయో ఆ లైన్లన్నీ ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి మేము పెట్రోలింగ్ చేసి కొన్ని చెట్లు కూడా ట్రిమ్మింగ్ చేసుకోవడం జరిగింది.
So sanitation is the most important point. So శానిటేషన్కి నేను ఈఓ గారికి మొన్న కూడా రిక్వెస్ట్ చేశాను. ఎక్కడైతే టాయిలెట్స్ ఉంటాయో అక్కడ ఎక్కువ సిబ్బందిని పెట్టడం, ఎప్పటికప్పుడు కూడా చాలా నీట్గా అసలు అక్కడ ఏం చే చూసుకోవాలా చూడాల్సి ఉంటుంది. అలాగే ఈ బిల్డింగ్ని కూడా మనము అప్పుడు దానికి ఏపీడీ డిఆర్డిఏకి వేసాము. ఆయన ఇప్పుడు మనకి పంచాయత్ ఆఫీసర్గా ఉన్నారు.
Hello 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 hello.
సో వాళ్ళ నెక్స్ట్ లెవెల్ ఆఫీసర్ని ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా గెస్ట్ హౌసెస్ ఏంటి అన్నది ఒకసారి మళ్ళీ రౌండ్ the clock వేయాలి. ఇంతకుముందు రెండు షిఫ్టుల్లో మనం పని చేయడానికి శానిటేషన్ కానీ వీళ్ళని వేసాము. మీకు రెండు షిఫ్ట్లు అయితే ఓకే, లేదంటే మూడు షిఫ్ట్లకు కూడా తగిన ఇంటర్నల్ ఆఫీసర్, ఇప్పుడు నేను చెప్పిన ఆఫీసర్ల గైడ్స్కి సంబంధించిన వాళ్ళు, ఇతర వాలంటీర్ని వాళ్ళు డెప్యూట్ చేస్తారు. సో వాళ్ళకు కూడా మేము ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ దగ్గర డిపిఆర్ఓని మనము డెప్యూట్ చేస్తాము. సో ఇన్ఛార్జ్ డిపిఆర్ఓకి ఆ పని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళకి, ఆర్టీసీ వాళ్ళకి కూడా మనము ఎక్కడైతే వాళ్ళకి లైటింగ్ పాయింట్ ఉంటుందో అక్కడ వరకు మాత్రమే తీసుకురావటము, తర్వాత సఫిషియంట్ బస్సెస్ని వేయటం.
సో ఈ చిన్న హనుమాన్ జయంతి మనకి టెన్త్ టు థర్టీన్ వరకు మన ఈ మెయిన్ ఉంటుంది దర్శనం. సో దాని కోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మనం అన్ని బందోబస్త్ ప్లాన్ చేసాం. Already we have given request of one thousand police personnel. So ఇక్కడ మనకి main work is to maintain free flow of traffic ఒకటి. దాని గురించి అన్ని పార్కింగ్ ప్లేసెస్ మనం విజిట్ చేసాము. అక్కడ ఈఓతోని ఆర్డిఓతోని మనం పరామర్శ చేసాము, ఎట్లా మెయింటైన్ చేయాలా, అక్కడ లైట్ ఇష్యూస్ కానీ వాటర్ డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ కానీ అన్నీ మనం డిస్కస్ చేసాము. ఇది కాకుండా నెక్స్ట్ మనకి queue line maintenance second main task ఉంటుంది. సో అది కూడా మనం ఈఓ గారితో ఈ క్యూ లైన్ మెయింటెనెన్స్ కోసం ప్రాపర్గా బ్యారికేడింగ్ అండ్ దీని బ్యారికేడింగ్ the strengthening అది మొత్తం డిస్కస్ చేసాం. నెక్స్ట్ మనకి అన్ని మానిటరింగ్ కోసం అన్ని ఇక్కడ మన భక్తులకి మూవ్మెంట్ అక్కడ వాళ్ళకి ఏమి ఇబ్బంది రాకుండా వాళ్ళకి సూపర్వైజ్ కోసం మన దగ్గర ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఉంది. దీంట్లో దాదాపు hundred C C T V cameras will be installed and అది చాలా ఉపయోగపడతాయి మనకి. అన్ని ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంటే అక్కడ ఈజీగా రెస్పాండ్ అయ్యడానికి. నెక్స్ట్ ఈ అప్పుడప్పుడు ఈ కొన్ని క్రైమ్స్ కూడా జరుగుతాయి, లైక్ అటెన్షన్ డైవర్జన్, ఇంత పెద్ద గ్యాదరింగ్ అయిన ప్లేసెస్లో. సో దీని గురించి మన మఫ్తీ పార్టీ కూడా ఒకటి మనం పెడుతున్నాము. సిసిఎస్ టీమ్ కూడా ఉంటుంది దీనికి ప్రొటెక్షన్ చేయడానికి. సో పోలీస్ తరఫు నుంచి ఫోర్ డేస్ వాళ్ళు త్రీ షిఫ్ట్స్లో ఉంటారు and continue twenty four into seven available ఉంటున్నారు ఇక్కడ. సో మనం అందరితో కోఆర్డినేషన్లో ఉంటాము అండ్ ఈసారి అన్నీ మంచిగా పీస్ఫుల్గా వితౌట్ ఎనీ ఇష్యూగా మనం చేయడానికి అది మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. Thank
జరిగే ఈ ఉత్సవాలకు తెలంగాణ రాష్ట్రంతో పాటు పక్కనున్న రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అనేక మంది మాల మాల ధరించి ఇక్కడ మాల విరమణ కోసం వస్తుంటారు. దాదాపు గత సంవత్సరం రెండు లక్షల పైగా భక్తులు వచ్చింది. ఈసారి దాని సంఖ్య ఇంకొక లక్ష లక్ష వరకు పెరిగే అవకాశం ఉంది. ఆ పెరిగిన భక్తుల వాళ్ళ అవసరాలకు అనుగుణంగా ఇక్కడ రెవెన్యూ యంత్రాంగం కానీ పోలీస్ యంత్రాంగం కానీ పూర్తి స్థాయిలో అలర్ట్ ఉండి ఏ భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా గతంలో కంటే భిన్నంగా ఈసారి భక్తులకు మంచి సౌకర్యాలు కల్పించాల్సిన ఉద్దేశంతో ఇప్పుడు జిల్లా అడిషనల్ కలెక్టర్ గారు లత గారు, అదేవిధంగా జిల్లా superintendent of police Ashok Kumar గారి నేతృత్వంలో, అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులందరితో కూడా ఈ రివ్యూ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్ కావచ్చు, ఆర్ఎంపీ కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, మెడికల్ అండ్ హెల్త్ కానీ, అదేవిధంగా ఇంకా ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసుకుని ఎక్కడ కూడా ఏ భక్తునికి చిన్న ఇబ్బంది కలగకుండా, చిన్న అంతరాయం కూడా కలగకుండా ఈ ఏర్పాట్లను సాగించాలని చెప్పి నేను కోరుతున్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక గతంలో ఒకసారి జరిగింది, ఈసారి ఒకసారి జరుగుతుంది. గతంలో ఎన్నికల కోడ్ ఉండడం వల్ల కొంత మేము పూర్తి స్థాయిలో రివ్యూ చేయలేకుండా అప్పుడంతా అధికారుల అధికారులే పూర్తి స్థాయిలో పనిచేసి ఉత్సవాలు నిర్వహించారు. ఈసారి ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి భక్తులందరికీ కూడా మెరుగైన సౌకర్యాల కోసం మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం.